ఏం చెప్పాను గోపినాథ్ చనిపోయే వరకు మాగట్టు గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు నావే ఒక మిస్త్రీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు ఫోన్ ఇవ్వాడు పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊరినా రాకూడదు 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 వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరు హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు వచ్చేసారు అని పెద్ద బాబు తన బాబు ఏంటి గోపి రాను మరే అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు ఏ కారణం చేత రాలేదు మరి ఊర్లో ఉన్నదా అన్ని అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని వాళ్ళ అబ్బాయి అంటున్నారు అండి బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యూఎస్ లో ఉన్నాను అంటున్నారు కావచ్చు అబ్బాయి యుఎస్ లో ఉన్నాడు కావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో పిల్లడు ఉండంగానే ఇంకా చనిపోయాడ లేదో తెలీదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్నతల్లిని ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండేళ్లు ఏమ్మా చివరి బశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లల్ని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అట్టు పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తాడు అక్కడే పడినా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ అవట్లేదు కొంచెం చెప్పాయంటే దమ్మను తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చా వాళ్ళతో మాట్లాడాడు పైకి వెళ్ళి వాడు వేరే రూమ్ లో ఉన్నారు మాట్లాడు ఆక పరిగెత్తే ఏంటంటే లిఫ్ట్లో పోటీఆర్ ఉన్నారు నేను కూడా ఆ లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చోడని ఇస్తాడే పోనీ అని ఆశ అమ్మా ఏం చేయ గన్నత ఆశతో పరిగెత్తాం పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి ఇంకో దారి నుంచి వెళ్తాడు అసలు విషయం చెబుతామని గౌరవ పరిగెత్తా పడితే పడదాను ఈ వయసులో పరిగెత్తే పరిగెత్తేకమ్మను తల్పం తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు ఎట్టి పెట్టారా అన్నది ఆయనకి తెలియ ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సింది ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు